నా పేరు విజయానంద్ రెడ్డి. పిట్లం జూనియర్ కాలేజ్ నుంచి ఇక్కడికి బదిలీ చేయబడినటువంటి కాలేజీకి రావడం జరిగింది. నేను ఈ కళాశాలలో, నాకు ఈ కళాశాల గురించి చాలా మొత్తం తెలుసు. ఇక్కడ ఉన్న చిన్నప్పటి నుంచి నేను ఈ కళాశాల తిరిగిన వాడిని. ఈ కళాశాల యొక్క స్థితిగతులన్నీ కూడా నాకు తెలుసు. ఈ కళాశాల వచ్చి ఇప్పుడు అబ్జర్వ్ చేశాను, రూమ్లను అబ్జర్వ్ చేశాను. అక్కడ కొన్ని కొన్ని రేకులు పోవడం జరిగింది. వాటికి కూడా ఇంతకుముందు గవర్నమెంట్ మాకు ఒక రిపోర్ట్ అడిగింది. ఆ రిపోర్ట్ ప్రకారం పంపినాము. దాని రిపేర్ దానికి గవర్నమెంట్ కూడా మనకి ఇచ్చే అవకాశం ఇక్కడ ఉంది, బడ్జెట్ ఇచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఈ కళాశాలలో స్ట్రెంత్ను కూడా ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియము ఈ రెండు కూడా జరుగుతున్నవి. MPC, BiPC, CEC and vocational course కూడా ఇక్కడ ఉంటున్నాయి. ఇక్కడ HEC vocational కూడా ఉన్నాయి ఇక్కడ. వీళ్ళ స్ట్రెంత్ని మేము చాలా మటుకు పకడ్బందీగా క్లాసు నడిపే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని మా స్టాఫ్ తరపున మీకు తెలియజేస్తున్నాను ఇక్కడ. అంతేకాకుండా ఈ రోజే జైన్ జరగడం అయింది కాబట్టి ఇక స్థితిగతులని పరిశీలించి దీనికి కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతానని, నా తరపున ఎక్కువ ప్రయత్నం చేస్తానని నేను మీకు మనవి చేస్తున్నాను. పై అధికారుల ఆదేశానుసారంగా వొకేషనల్ కోర్సు కూడా రెండు కానీ మూడు కానీ కొత్తగా ప్రారంభించ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరుగుతుంది.